చూశారు కదా, రష్యా అధినేత పవర్ఫుల్ పుతిన్ భుజంపై ఇలా తట్టడం ఎవరికైనా సాధ్యమా? పుతిన్ను కలిస్తే చాలు అనుకునే దేశాధినేతలు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. ఆయనతో మాట్లాడటమే గొప్ప అనుకునే అధ్యక్షులు ఉన్నారు. కానీ ప్రధాని మోదీ మాత్రం ఒక స్నేహితుణ్ణి శభాష్ మేరా దోస్త్ అని భుజం తట్టినట్లుగా తట్టారు. పుతిన్ కూడా ఎంతో ఆప్యాయంగా దాన్ని స్వీకరించారు. ఇండియా అన్నా మోదీ అన్నా పుతిన్కు ఎంత గౌరవమో ఈ వీడియో చెప్తుందని సోషల్ మీడియాలో నెటిజన్లు అంటున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది ఎప్పుడు జరిగిందంటే, రష్యా పర్యటనకు వెళ్ళిన ప్రధాని మోదీ మంగళవారం నాడు మాస్కోలోని ఆటమ్ పెవిలియన్ ఎగ్జిబిషన్కు ప్రధాని మోదీ పుతిన్తో పాటు కలిసి హాజరయ్యారు. అక్కడ న్యూక్లియర్ ఎనర్జీ గురించి చూసి ఆశ్చర్యపోయారు. ఇండియా రష్యా మధ్య బాండింగ్లో ఈ ఎనర్జీ కోఆపరేషన్ కీలకమైన పిల్లర్ అని మోదీ అభివర్ణించారు.